No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఇక్కడ రెండు బ్రీడర్స్ ఉన్నాయి. రెండు కూడా చాలా అంటే చాలా మంచి బ్రీడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారండి. శ్రీకృష్ణ పసల గారి లైన్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. శ్రీకృష్ణ పసల గారి లైన్కి సంబంధించిన పుంజులుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ని మన గతంలో మన ఛానల్లో అయితే చాలా పిల్లల్ని అయితే సేల్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మీ ముందుకైతే రెండు బ్యాచ్లను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. వీటి తర్వాత మరో బ్యాచ్ కూడా ఉంది. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పెరువియన్ క్రాస్కు సంబంధించినవి 90 రోజులు వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 90 రోజులు వయసు కలిగిన పిల్లలు మొత్తం 10 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు శాంపిల్గా కొన్ని పిల్లల వీడియోస్ కూడా పెట్టడం జరిగింది, చూసుకోవచ్చు. 90 రోజుల వయసు కలిగిన పిల్లలు మొత్తం 10 పిల్లలు పెరువియన్ క్రాస్కు సంబంధించిన అనమాట. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో బ్యాచ్కి సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. కంటిన్యూగా KHR ఫార్మ్స్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. రెండో బ్యాచ్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన సేమ్ బ్రీడర్స్ అనమాట. 15 పిల్లలు, వీటి యొక్క వయసులో వచ్చేసి 65 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాసు 15 పిల్లలు 65 రోజులుగా చెప్తున్నారు. వీటి కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 1800గా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి తణుకండి. తణుకు నుండి బ్రదర్ శివ గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకు అవైలబుల్గా ఉంది. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి 100 అటు ఇటుగా తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.